హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకైతే ఒకటి చూపిస్తాను. నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇది చూసారా, ఇది వచ్చేసి మా బ్యాక్ సైడ్ పొలాలు, మొత్తం పొలాలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. చూసారు కదా, ఇది వచ్చేసి రాధా మనోహరం చెట్టు, మధుమాలతి చెట్టు ఇది. చూడండి, ఇది మనం బయట తీసుకురావాలి అంటే నేను ఫ్లిప్కార్ట్లో చూస్తే ఈ ప్లాంట్ వచ్చేసి 150 రూపీస్ ఉంది ఒక్క చెట్టు వచ్చేసి. ఇది మా బ్యాక్ సైడ్ పొలంలో నుంచి ఇట్లా గోడ మీద పడి ఇట్లా ఎన్ని పూలు పూస్తున్నాయో. ఈ చెట్టు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మనం మొత్తం ఈ చెట్టు పాకుతుంది. ఈ చెట్టుని మనం హ్యాంగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పువ్వులు కూడా చాలా బాగా ఉంటాయి, చాలా స్మెల్ కూడా వస్తుంది. ఈ చెట్టు అయితే నేను పాట్లో పెట్టాలి అనుకున్నాను. సరే వెళ్ళి తుంపుదాంలే అని అనుకున్నాను. తుంపుదాం అనుకుంటే ఏం జరిగిందో మీరు చూడండి. చూడగానే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే 2 డేస్ తర్వాత తీసుకొచ్చి పెడదాంలే అనుకున్నాను. ఈలోపే వాళ్ళు ఇట్లా పొలం అంతా క్లీన్ చేసి చెట్టు అంతా నరికేసేసారు. ఈ చెట్టు మళ్ళీ ఎక్కడో దగ్గర అయితే తీసుకొచ్చి పెడతాను. ఎందుకంటే విలేజెస్ కదా, ఎక్కడో ఒక దగ్గర అయితే మనకి దొరుకుతుంది ఈ చెట్టు. చూసారు కదా, ఈ వీడియో గురించి మీరైతే నా కమెంట్ సెక్షన్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.